హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్లో పోట్లీ బటన్స్ అయితే ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా బకరం పీస్ పెట్టుకొని. ఇక్కడ నేను లైనింగ్ క్లాత్కి బకరం పీస్ అనేది నెక్ కట్ చేసుకొని ఇలా ఐరన్ చేశాను. ఐరన్ చేస్తే ఇలా అంటుకుంటుంది క్లాత్కి అనేది. ఇప్పుడు చుట్టూ ఒక పావు ఇంచి వదిలిపెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇలా చుట్టూ కుట్టు వేసుకోవాలి. ఈ పై వైపున ఏంటంటే లోపల మనకి రౌండ్ అనేది ఉంది కదా, ఈ రౌండ్ను కూడా కరెక్ట్గా మనము కుట్టుకోవాలి ఆ రౌండ్ చుట్టూను. అప్పుడే మనకి పోట్లీ బటన్స్ అనేది కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఎక్కడి వరకు కుట్టుకోవాలి ఏంటి అనేది కన్ఫ్యూజన్ లేకుండా ఇలాగా నెక్ చుట్టూ లోపల రౌండ్ అనేది కుట్టుకున్నామంటే పోట్లీ బటన్స్ కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ పోట్లీ బటన్స్ అనేది ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. మనకి బ్యాక్ ఫ్రంట్ సరిపోయన్ని ముందుగా అయితే రిపేర్ చే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకొని మనం లోపల వైపున ఒక కుట్టు వేసుకున్నాం కదా నెక్ చుట్టూ, కరెక్ట్గా అదే కుట్టు మీద ఇలాగా ఒక హాఫ్ ఇంచ్కి ఒకటి హాఫ్ ఇంచ్కి ఒకటి ఇలా పెట్టేసుకుంటూ కుట్టుకోవాలి నెక్ మొత్తానికి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీకు ఎవరికైనా యూస్ అనిపిస్తే మీరు కూడా ఈ వీడియోలు అనేది చూసుకొని సేమ్ ఇలాగే మీరు కూడా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నెక్ చుట్టూ ఇలా పోట్లీ బటన్స్ అనేది కుట్టుకుంటూ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి నెక్కుని.
పై వైపున ఇలా నెక్ చుట్టూ కుట్టయితే వేస్తున్నానండి. మీకు హెమ్మింగ్ కావాలనుకుంటే హెమ్మింగ్ అయినా మీరు వేసుకోవచ్చు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పోట్లీ బటన్స్ అనేది ఎలా కుట్టుకోవాలో అర్థమవుతుంది.
కంప్లీట్గా కుట్టు వేయడం అయితే అయిపోయింది. చూసారు కదా నెక్ అనేది ఎలా వచ్చిందో. బ్యాక్ సైడ్ కూడా మీకు నేను చూపిస్తున్నాను చూడండి. లోపల వైపున బకరం పీస్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల నెక్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. పోట్లీ బటన్స్ అన్నీ ఒకే లెవెల్లో వచ్చాయి చూసారు కదా. ఇలాగే ఫ్రంట్ కూడా మనము కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ కూడా ఇలాగ పోట్లీ బటన్స్ అనేది కుట్టు వేసుకోవాలి. బకరం పీస్ని ఇలాగా పెట్టేసుకొని అటు ఇటు రెండు సైడ్లు కుట్టు వేసుకోవాలి. ఒక సైడ్ మడిచి కుట్టుకొని ఇలా రివర్స్లో పోట్లీ బటన్స్ అనేది కుట్టుకోవాలి. నెక్ అనేది ఫ్రంట్ సైడ్ నేను కట్ చేసేసానండి. మీరెవరు నేను చేసినట్టు చేయొద్దండి, ఇలా కట్ చేయొద్దు. ఎందుకంటే మనము ఇక్కడ పోట్లీ బటన్స్ పెట్టి నెక్ కుట్టుకుంటున్నాం కాబట్టి ఈ నెక్ అనేది పోట్లీ బటన్స్ కుట్టు వేసుకున్న తర్వాత నెక్ కట్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుండే. అయితే నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ఫ్రంట్ సైడ్ నెక్ కట్ చేయడమే. నేను చేసినట్టు మీరు చేయొద్దండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాగా నెక్ని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇటు సైడు పావించి వెడల్పు అనేది పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే నెక్ కుట్టేటప్పుడు కరెక్ట్గా రాదు. అదే మనము నెక్ కట్ చేయకముందు కుట్టుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. సో అందుకని నేను రెండోసారి రివర్స్ చేసుకొని కుట్ట కుట్టవలసి వచ్చింది. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకొని ఇలాగా ఖర్చులు అయితే పెట్టుకోవాలి నెక్కి. లైనింగ్ రివర్స్ చేసుకొని లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి ఈ నెక్ పీస్ పైన. ఇప్పుడు ఈ లైనింగ్ని లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ పోట్లీ బటన్స్ పెట్టాం కదా, పర్ఫెక్ట్గా వచ్చిందండి నెక్ అయితే. శారీ మొత్తం ఈ ఇంక్ బ్లూ కలర్లో ఉంటుంది, బార్డర్ వచ్చేసి బ్లౌజ్ కలర్లో ఉంటుంది, రెడ్ కలరు. ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్ పోట్లీ బటన్స్ చూసారు కదా ఎంత కరెక్ట్గా పెట్టుకున్నామో. రెండవ సైడ్ కూడా నెక్కి బకరం పీస్ అనేది యాడ్ చేసుకొని లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని కుట్టు వేసుకోండి. అప్పుడే నెక్ అనేది మనకి నీట్గా వస్తుంది. ఫైనల్ లుక్ అయితే బ్లౌజ్ ఇదండి. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ థ్రెడ్స్ కూడా కుట్టు వేసేసాను. బ్లౌజ్ కుట్టడం మొత్తం అయితే చూపించలేదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్స్కి ఇక్కడ థ్రెడ్ పైపింగ్ వేసానండి, ఎందుకంటే బార్డర్ వచ్చింది అని చెప్పి పోట్లీ బటన్స్ అయితే పెట్టలేదు. ఓకేనా friends, thank you for watching అండి.